Mary Slessor కాలబార్నకు మిషనరీ. పద్దెనిమిదవ శతాబ్దపు అంతము వరకు వివాహితులైన స్త్రీలు మాత్రమే తమ భర్తలతో కలిసి మిషనరీ ఉద్యమములో పాల్గొన్నారు. కన్యకగా ఉన్న స్త్రీ దేవుని సేవ చేయుట అనేది చాలా అరుదు. తరువాతి కాలంలో వారికి కూడా ఆత్మలను సంపాదించే బాధ్యతలను కల్పిస్తూ మొదటిసారిగా హడ్సన్ టేలర్ కన్యకలుగా ఉన్న అనేక మంది స్త్రీలను చైనాలోని అంతర్భాగాలకు మిషనరీలుగా పంపాడు. ఎంతో దుర్భర పరిస్థితులలో పెరిగిన మేరీ కాలబార్ నుంచి వచ్చిన ఒక మిషనరీ ప్రసంగమును వినడం ద్వారా పరిచర్య పట్ల ఆసక్తి పెంచుకుంది. డేవిడ్ లివింగ్స్టన్ యొక్క రికార్డులను చదువుట ద్వారా ప్రోత్సహించబడి మిషనరీగా వెళ్ళడానికి సిద్ధపడింది. లైబ్రరీ నుండి పుస్తకాలను తెచ్చుకుని విద్యను కొనసాగించింది. మిల్లు కార్మికురాలిగా పనిచేస్తూనే సండే స్కూలు పరిచర్యలో సహాయకురాలిగా బాధ్యతలు తీసుకుంది. అనాగరికులైన తెగల వారి మధ్య పరిచర్య చేస్తూ వారి భాషను నేర్చుకుంది. విద్య నేర్పే ఉపాధ్యాయురాలుగా, నర్సుగా, బోధకురాలిగా పనిచేస్తూ ఆదివారాలు నాలుగు స్థలాల్లో ప్రసంగించెడిది. స్వజనుల వలె వెళ్ళుడి అనే నినాదంతో అక్కడి స్థానిక వస్త్రధారణతో మరియు ఆహారపు అలవాట్లను పాటించేది. అనేక భయంకరమైన ఆఫ్రికా తెగల వారికి సువార్తనందించి వారి మూఢనమ్మకాలను పారద్రోలడంలో ఎంతో కృషి చేసింది. ఆఫ్రికా తెగలవారు చట్టము మరియు మత సంబంధమైన పరిజ్ఞానమును ప్రభుత్వము వారు గుర్తించి ఆమెను కోర్టులో విచారణాధికారినిగా నియమించారు. Mary Slessor యొక్క నినాదం: దేవుని కళ్లతో ప్రపంచాన్ని చూడు, దేవుని ప్రేమను అందరికీ చూపించు. మరిన్ని ఆసక్తికరమైన కథనాలకై చదవండి మిషనరీ వనితలు.